హాయ్ అండి. నిన్నటి ఎపిసోడ్లో ఎందుకో తనుజకు స్పెషల్ ట్రీట్మెంట్ అని అసలు ఈ తనుజకి హెల్ప్ చేసి ఇంకా తనుజ బ్యాడ్ చేస్తుంది బిగ్ బాస్ టీమే అండి. ఇప్పుడు అందరికీ పవర్ ఎలా ఇచ్చారో, అందరికీ సేవింగ్ పవర్ ఎలా ఇచ్చారో, ఆ తనుజకి ఇచ్చిన పవర్లో కూడా అలానే ఇవ్వచ్చు కదా. నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, తుమ్మాలి, దగ్గాలి అన్నట్టు ఎందుకు ఈ స్పెషల్ రూల్స్? ఆ చె ఇప్పుడు తనుజ తప్పు ఉన్నప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఇస్తే అయిపోతుంది కదా. ఎలాగో చెప్తూనే ఉన్నారు ఆ పాయింట్స్, స్ట్రాంగ్గా చెప్పట్లేదని చాలామంది బాధపడుతున్నారు. సరే అండి, మొత్తానికైతే ఎపిసోడ్లోకి వద్దాము. డీమానికి పనిష్మెంట్ కింద ఒక వారం కిచెన్లో, నెక్స్ట్ వాష్ బౌల్స్ క్లీన్ చేసేటప్పుడు తప్ప రీతు దగ్గర ఎప్పుడు మాట్లాడదు వన్ వీక్ అని పనిష్మెంట్ ఇచ్చారు. నెక్స్ట్ తనుజతోనే ఇక్కడ స్టార్ట్ చేశారు. ఈరోజు నాకు సారు అక్కడ చెప్పారు, ఇప్పుడు నీ మీద నాకు మూడు కంప్లైంట్స్ కంప్లైంట్స్ ఉన్నాయమ్మా. ఒకటి, నువ్వు ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, మాట్లాడే విధానము. నెక్స్ట్ నువ్వు అదే ప్రతిసారి చిరాకు పడుతున్నావు, చిరాగ్గా చెప్తున్నావు అని అంటే, సార్ నేను ఆల్రెడీ రేషన్ మేనేజర్గా వద్దని చెప్పాను, నాకు తెలుసు సార్, నేను కొంతమందికి టార్గెట్ అవుతున్నాను, టార్గెట్ చేస్తున్నానంటే ఎవరు చేస్తున్నారు ఎగ్జాంపుల్ చెప్పంటే సంజన గారే. నిజంగానే సంజన గారు తనని టార్గెట్ చేసినట్టుగా అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడు కూడా ఆ బ్యాడ్జ్ తీసుకునేంత వరకు తనను వదిలిపెట్టలేదు. ఇక్కడ కూడా కావాలనే తనే గొడవ చేసింది. ఈ ఇక్కడ జరిగిన గొడవల సంజనదే తప్పని ఇమాన్యుయల్ చెప్పాడు, మొన్న వీకెండ్లో నాకు సార్ చెప్పారు, అది మనం చూసిన అందరికీ అర్థమైంది. కానీ రేషన్ మేనేజర్గా వద్దు అన్నది ఇక్కడ ఇమాన్యుయల్ ఇరికించాలనంటే నిజం చెప్పాలంటే ఇక్కడ ఇమాన్యుయల్ అది తప్పు కాదు, తనుజదే కొంచెం తప్పు ఉంది. ఎందుకంటే వాష్రూమ్ డ్యూటీ చేస్తా అని చెప్పిందంట. అప్పటికే ఆ వీక్ ఆమెకు హెల్త్ బాగాలేక లో బీపీ వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది కదా. మాధురి ఏమంటుందంటే, ఇప్పటికే అమ్మాయికి లో బీపీ ఉంది, ఆ వాష్రూమ్కి వెళ్తే అవన్నీ వాడుతుంటే ఇంకే ఇబ్బంది అవుతుంది, రేషన్ మేనేజర్ తనకి ఇంట్రెస్ట్గానే ఉంది, ఇవ్వు చెయ్యని. ఇప్పుడు మాధురి చెప్పిందని చెయ్యి ఇట్లా బట్టి ఆపిందని నువ్వు ఆగిపోవడం కాదు, నీకు వద్దు గొడవలు అవుతున్నాయని అన్నప్పుడు నువ్వు స్ట్రాంగ్గా చెప్పాలి, ఇమాన్యుయల్ నాకు వద్దు అని. ఇప్పుడు మనకు వద్దు అంటే పది మంది చెప్పినా కూడా మనం వినము, వినకూడదు కూడా. ఒకవేళ విన్ని చేసామా ఇంకా దాని ఫే దానికి ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మనం అది ఫేస్ చేయాలి. అంతేకాని నేను వద్దన్న ఇమాన్యుయల్ ఇచ్చాడు తప్పు, ఇమాన్యుయల్ లేదంటే ఇప్పుడు తప్పు, అది నీది సంజనది అవుతుంది. అయితే ఇక్కడ దివ్య కూడా అదే చెప్తుంది, అవును సార్ వాష్రూమ్ డ్యూటీ అన్నది, కాకపోతే మరి రేషన్ మేనేజర్గా ఇస్తున్నప్పుడు సైలెంట్గా ఎందుకు ఉండాలి, వద్దు అని గట్టిగా చెప్తే అయిపోద్ది కదా. మాధురి కూడా అంటుంది, అన్ని విషయాలు అంత గట్టిగా మాట్లాడి తనను తన గురించి బాగా ప్రొటెక్ట్ చేసుకున్నప్పుడు మరి ఇక్కడ కూడా వద్దు అన్నప్పుడు గట్టిగా మాట్లాడొచ్చు కదా సార్, సైలెంట్గా ఎందుకు ఉండిపోయిందని. చూసావా, ఇప్పుడు తీసుకో అని చెప్పిన వాళ్ళే గట్టిగా మాట్లాడు అన్నారు, ఇలాంటివే వస్తాయి. అందుకే కావాలా వద్దు అనేది నువ్వు డిసైడ్ అవ్వాలి, నీకు వద్దు అనిపిస్తే వద్దు అని చెప్పు. ఎపిసోడ్ అయిపోయినాక నైట్ లైవ్లో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. చూసారా, ఇప్పుడు తనుజ ఫుడ్ నుంచి తప్పించుకుంది, ఆ కిచెన్ నుంచి తప్పించుకొని వాష్రూమ్ డ్యూటీకి వెళ్ళిపోయింది. కానీ అక్కడ డీమాను పవన్ వీళ్ళందరి రీతు కూడా అని అంటుంది, ఎందుకంటే సంజన చాలా స్లోగా చేస్తుంది చపాతీలు అని అంటే మార్చనంటే ఇప్పుడు తనుజని తీసుకురావాలని తెగ ట్రై చేశారు. లైవ్ నైట్ ఎపిసోడ్ అయిపోయినాక లైవ్ చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. డీమాన్ కూడా అంటాడు, వంట వచ్చిన వాళ్ళని పెడితే బెటర్, కానీ రాని వాళ్ళని పెట్టి లేటుగా చేసి ఇదంతా ప్రాబ్లం ఎందుకు, ఎందుకయ్యా మళ్ళీ తనుజను లాగుతున్నారు? కానీ తనుజ అయితే స్ట్రిక్ట్గానే నేను రాను అనే చెప్తుంది. అటు ఇటు ఊగిసలాడకపోవడమే తనకే మంచిది. ఇది ఫుడ్ మధ్యాహ్నం చేసిన ఫుడ్ మిగిలితే నైట్ ఎవరు తినరంట. చూసారా, ఇదే తనుజ చెప్పింది. ఫుడ్ తినట్లేదు అందుకే ఎక్కువ వండి వేస్ట్ చేసి పాడేయడం కన్నా ఎవరు ఎంత తింటారో దాన్ని బట్టి మనం పెట్టుకోవడం బెటర్ అన్నారు. ఇప్పుడు అక్కడ తనుజ చెప్తే ఇష్యూ అయింది, ఇప్పుడు డిమాండ్ చెప్తుంటే ఇష్యూ కావట్లేదు. అంతే, పర్సన్ బట్టి ఇక్కడ గొడవలు చేయాలా లేదా కంటెంట్ క్రియేట్ చేయాలా అనేది పర్సన్స్ అలా డిసైడ్ చేసేస్తున్నారు. నాకు సార్ ఒకటే క్లియర్గా చెప్పారు, అమ్మ నువ్వు పేషెన్స్గా చేయాలి, వర్క్ తీసుకున్నప్పుడు ఓపిక్గా చేయాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, అలాగే కొంచెం తగ్ మాట్లాడే విధానం కూడా మార్చుకోవాలి. ఇవన్నీ తీసుకుంటే, ఇవన్నీ నువ్వు మార్చుకుంటే నువ్వు సూపరు. హౌస్ మేట్స్ ఒపీనియన్ కూడా అడిగారంట. రేషన్ మేనేజర్ గురించి అడిగితే మాధురి గారు కూడా చెప్పారంట, రేషన్ మేనేజర్గా అంత బాగానే చేస్తుంది, పర్ఫెక్ట్ చేస్తుంది, కానీ చిరాగ్గా పెడుతుంది. చిరాగ్గా పెడితే ఎలా అంటే నాకు సార్ కూడా అంటారు, ఇంట్లో ఎప్పుడైనా అమ్మ చిరాగ్గా పెడితే తింటామా అమ్మ, అమ్మ ఎంత ప్రేమగా పెడుతుందో అలా ప్రేమగా పెట్టు అని చెప్తున్నాడు. మార్చుకుంటాను కూడా చెప్తుంది. ఎందుకంటే తను సేవ్ అయినప్పుడు కూడా ఆడియన్స్కి క్లియర్గా సారీ, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టినా హర్ట్ చేసినట్టుంటే సారీ, నేను ఇది మార్చుకుంటానని వాళ్ళకందరికీ thank you కూడా చెప్పింది. మార్చుకుంటుంది. ఈరోజు నైట్ మిడ్ నైట్ టాక్స్లో అప్పుడు మాట్లాడతానండి. కొంచెము ఫుల్గా మంచిగా ఒక ఫుల్ అని జోష్లోకి వచ్చింది, అంటే ఒక ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది తనుజ. సో పాయిజన్ టాస్క్లో ఇక్కడ కళ్యాణ్ మాత్రం భరణి గారికి బాగా చెప్పాడు, అక్కడ టీం మెంబర్స్ని కాకుండా మొత్తం ఓవరాల్ హౌస్గా తీసుకుంటే బాగుండు, కొందరికి అన్యాయం జరుగుతుందని చెప్పాడు. ఇమానికి నిన్న కోటింగ్ పడ్డా ఈరోజు నాకు సార్ కొంచెం అప్రిషియేట్ చేశాడు. ఎందుకంటే మాధురికి పాయిజన్ ఇచ్చి ఇదంతా గొడవ తన వల్లనే జరిగింది కదా, ఈ స్టాండ్ ఏదో అప్పుడే తీసుకుంటే ఇంత గొడవనే కాకపో, ఈయనకు గేట్ ఓపెన్ చేసే చేసే సిచ్యువేషన్ కూడా రాకపోయేది. అందరూ ఇక్కడ తనుజ ఇమాన్యుల్కి పాయిజన్ ఇచ్చి చేసిందని ఎందుకంత హైలైట్ చేస్తున్నారు? అక్కడ ఆమె ఇచ్చి ఏం చెప్తుంది, లాస్ట్ వీక్ తను కెప్టెన్సీ కంటెండర్ అవ్వడానికి నేను మనీ ఇచ్చి హెల్ప్ చేశాను, సో నాకు ఈ వీక్ తను సపోర్ట్ చేస్తాడని అనుకున్నా చేయలేదు, ఇంకా ఇకపై ఇలాంటివన్నీ నేను పక్కన పెట్టి నా ఆట నేను ఆడదాం అనుకున్నాను అని అన్నది. ఇక్కడ తప్పేముంది? ఒకవేళ ఇప్పుడు అఫ్కోర్స్ సపోర్ట్ చేసినప్పుడు మరి చేసిందా అని అంటే చేయలేదు. ఇప్పుడు ఆమె ఒప్పుకోలేదు. నిజంగానే సపోర్ట్ చేసినప్పుడు, ఇమాన్యుల్ సపోర్ట్ చేసినప్పుడు చేయలేదని ఒప్పుకోకపోవడం తనుజదే తప్పు. కానీ ఇక్కడ చేస్తాను ఎక్స్పెక్ట్ చేయడంలో కూడా తప్పు లేదు కదా. ఇమాన్యుల్ కూడా క్లియర్ చెప్పాడు, నేను సపోర్ట్ చేసినప్పుడే చేయలేదనేది, అందుకే దివ్య అడిగితే నేను చేశాను సార్. వీళ్ళిద్దరి మధ్యన రైవలరీ పడానని పడాలి, లేదా ఇంత ముందులాగా కామెడీ అయినా చేసుకోవాలి, ఏదో ఒకటి జరగాలి. కానీ రేపు మళ్ళీ ప్రోమో చూసాం కదా, టాస్క్ మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యన పడేటట్టుగా లేకుండానే చేశారు. అంత ఏంటో అసలు ఈ సీజన్లో ఒక్కరి మధ్య ఒక్కరి ఒక్కిద్దరి మధ్యలో కూడా రైవలరీ అనేది లేకుండా పోతుంది. మాధురి కోసము తనుజ ఎందుకు పాస్ వాడలేదని అందరు చాలామంది చాలా ముందు ముందే నెగిటివ్గా మాట్లాడారు కదా. ఇక్కడ రాము వరస్ట్ సంచాలక్ అని అక్కడ చెప్పారంట లైవ్లో, అది మిడ్ నైట్ టాస్క్లో మాట్లాడతాను, ఎందుకు ఎలా ఇక్కడ మాట్లాడారు అనేది. అయితే మాధురి క్లియర్గా చెప్పిందంట, నువ్వు నా కోసం వాడొద్దు, నాకు బయట ఆల్రెడీ క్లియర్గా అర్థమైంది, నా కోసం వాడొద్దు అని. కానీ ఇక్కడ రాము నిజంగా వరస్ట్గా అనిపించాడండి.
గౌరవ్ని సిల్లీ పాయింట్స్ పెట్టి నామినేట్ చేయడం ఎందుకు? ఈ రోజు వెళ్ళి తనుజను బ్రతిమలాడడం ఎందుకు? తను నన్ను నా గేమ్ ఆడని అని తనుజ అంటుంటే కూడా ప్లీజ్ అక్క నీకు ఎప్పుడైనా కావాలంటే సపోర్ట్ చేసి, ఇంకెప్పుడు చేస్తావు? మొన్న టాస్క్లో చేసావా? చెయ్యకుండా చేస్తాను మాత్రం మాట్లాడకురాము. నిజంగానే తనుజ కూడా అంటుంది మాటల్లోనే ఉంది కానీ చేతల్లో ఏం లేదు, నా గేమ్ నన్ను ఆడని అని. అయితే ఇక్కడ లీస్ట్ ఓటింగ్లో మాధురి ఉందని చెప్పి మాధురిని సేవ్ చేస్తే గౌరవ్ వెళ్ళిపోతాడు అన్నప్పుడు తనుజ ఎలా సేవ్ చేస్తుంది? అయినా మాధురి కూడా వద్దని చెప్పింది. ఈ విషయం బజ్లో కూడా చెప్పిందంటే చూడండి. మొత్తానికి తను వాడదు, మాధురి ఎలిమినేట్ అయిపోతుంది. తనుజ ఏడవకు, నిన్ను ఎవరు బ్రతిమలాడరు, మంచిగా ఆడు, గెలవాలి, నువ్వు లేడీ విన్నర్ అవుతావు, నువ్వైతే నేను అయినట్టు అని చెప్తుంది. నెక్స్ట్ భరణి దివ్యకు మాత్రం బాగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. వీళ్ళిద్దరూ ఫేక్ ఉండరు, అసలు వీళ్ళిద్దరికి హౌస్లో ఉండే అర్హత లేదంటుగా చెప్పిందండి. భరణి గారు ఇక్కడ ఎవరు పట్టించుకోరా తనుజను అని అంటే నీకెందుకంటే ఆమె బాధ ఏదో ఆమె చెప్పుకుంటుంది కదా, ప్రతిసారి నువ్వు తనుజను పట్టించుకుంటావు అన్నట్టే ఉంది, కానీ పోయి దివ్యతోనే కదా ఉంటుంది. దివ్య భరణి గారిని ఎంత టార్చర్ పెట్టిందో మిడ్ నైట్ టాస్క్లో చెప్దాం. అలాగే కళ్యాణ్ చాలా ఏడ్చాడండి, అవన్నీ మిడ్ నైట్ టాక్స్లో మాట్లాడదాం. నచ్చితే లైక్ చేయండి.